రేవతికి తప్పుడు సలహాలిచ్చి ఇంట్లో నుంచి వెళ్లిపోయేలా చేశావంటూ రుద్రాణిపై ఇందిర మండిపడుతుంది. అక్క తెలిసి తెలియక చేసిన తప్పును క్షమించాలి అని తల్లినడుగుతాడు రాజ్. అందరం ఉండి కూడా అక్క అనాథలా బ్రతకాలా, ఎవరైనా తప్పు చేస్తే క్షమించాలని చెప్పావు కదా అని తల్లిని ప్రశ్నిస్తాడు. రేవతి గారు తల్లి ప్రేమను తిరిగి పొందాలని ఆశపడుతున్నారు అని కావ్య కూడా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. ముసుగు వేసుకుని వచ్చి మోసం చేయాలని చూస్తే క్షమించాలా అని రుద్రాణి మండిపడుతుంది. ముసుగులో వచ్చింది రేవతి అనే విషయం ముందే నాకు తెలుసని అపర్ణ చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. మొదట్లో తను చేసిన తప్పుకు కోపం వచ్చినా తర్వాత కూతురు దూరమైందని బాధపడ్డానని, రేవతిని క్షమించడానికి నాలోని అహం అడ్డొచ్చిందని, తనను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని అంటుంది. ఆ మాటలతో తనను క్షమించమని తల్లిని అడుగుతుంది రేవతి. ఆ తర్వాత బుల్లి స్వరాజ్ రేవతిని దగ్గరికి తీసుకుని మురిసిపోతుంది అపర్ణ. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా నిలిచింది. సెప్టెంబర్ పదిహేడవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల ఇరవై ఎనిమిదిలో ఏం జరిగిందంటే, అప్పుకి కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డ చనిపోతుందనే బాధ కలుగుతుంది. కావ్యకు ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదని, అక్క పరిస్థితి ఎంత క్రిటికల్ గా మారుతుందోనని భయంతో ఆవేదన చెందుతూ ఉంటుంది. అంతా గందరగోళంగా ఉందంటూ కళ్యాణ్తో చెప్తుంది. అంతలోనే ఫోన్ వస్తే ఎత్తకుండా వదిలేస్తుంది. ఫోన్ ఎవరి నుంచి అని కళ్యాణ్ అడిగితే డాక్టర్ దగ్గర నుంచి అని సమాధానమిస్తుంది. మరి ఫోన్ ఎత్తడం లేదేంటి అని అడిగితే కావ్యకి విషయం చెప్పారా అని అడుగుతుంది. నేను ఎప్పటికీ చెప్పలేను, ఎలా చెప్పాలి అని అంటుంది అప్పు. ఆ విషయం గురించి నువ్వే చెప్పు అంటే ఈసారి ఫోన్ వస్తే డాక్టర్ని చెప్పమని చెప్పు అని ఫోన్ ఎత్తుతుంది. దాంతో మీ అక్కకి విషయం చెప్పారా అని డాక్టర్ అడిగితే లేదు అంటుంది. చాలా సీరియస్ విషయం అని డాక్టర్ అంటే పండగ కదా, అందరూ హ్యాపీగా ఉన్నారు, ఈ సమయంలో అందరికీ ఈ వార్త చెప్పి మూడ్ స్పాయిల్ చేయడం ఎందుకని చెప్పలేదు అంటుంది అప్పు. మీరిలాంటి విషయాన్ని చెప్పకుండా జాప్యం చేస్తున్నారా, ఎంత సీరియస్ అవుతుందో మీకు తెలీదు. జీవితంలో ఓడిపోయిన వారిని అడగండి, వారేం చెప్తారో వినండి. ఒక ప్రాణం విలువ తెలిసిన డాక్టర్ని కాబట్టే ఈ విషయం గురించి నేను ఒత్తిడి చేస్తున్నాను. ప్రాణం పోతే తిరిగి రాదు, పండుగ పోతే మళ్లీ వస్తుంది. నేను చెప్పాల్సింది మీకు చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం అంటూ డాక్టర్ ఫోన్ కట్ చేస్తుంది. ఆ తర్వాత అప్పు కళ్యాణ్ బాధపడతారు. అక్కను చూస్తూ ఈ విషయం చెప్పడం నా వల్ల కాదు అని అప్పు అంటే, ఏ రోజైనా ఈ విషయం అక్కకు చెప్పాల్సిందే కదా అనంటాడు. నా మనసు చెంపుకుని ఈ విషయం చెప్పలేను అని అప్పు బాధను వెళ్లగక్కుతుంది. అయితే నేనే చెప్పేస్తాను, ఎవరో ఒకరు చెప్పకపోతే మోసం చేసిన వాళ్ళం అవుతాం, కాబట్టి వెళ్లి మనం ఈ విషయాన్ని చెప్పేద్దామని అప్పుని తీసుకుని కళ్యాణ్ కావ్య వద్దకు వెళ్తాడు. రేవతి ఇంట్లోకొచ్చిన సంబరంతో అందరూ హ్యాపీగా ఉంటారు. కానీ రుద్రాణి మాత్రం చాలా బాధగా ఉంటుంది. రుద్రాణి తీరును అందరూ తప్పుపడుతూ ఉంటే మనవడు స్వరాజ్ మాట్లాడుతూ, ఈ రోజు నుంచి ఈ ఆంటీ రుబ్బురోలాంటి కాదు, అబద్ధాలాంటి అని అనగానే అందరూ నవ్వుతారు రుద్రాణిని ఆట పట్టిస్తూ. స్వరాజ్ను అందరూ ప్రేమగా చూస్తూ ఆనందంలో మునిగిపోయారు. స్వరాజ్ని రాజ్ ప్రేమగా చూస్తూ ఉంటే, రేపు నీకు కొడుకో కూతురో పుడితే ఇలాగే చూసుకుంటావా అని నానమ్మ అడుగుతుంది. నా ప్రాణం కంటే గొప్పగా చూసుకుంటాను, ఖచ్చితంగా నాకు కూతురే పుడుతుంది, అనంటాడు రాజ్. ఇన్ని రోజుల తర్వాత కళావతి నాకివ్వబోతున్న బహుమతి నా కూతురు. అలాంటి కూతుర్ని మహారాణిలా చూసుకుంటాను. కావ్యను నా కూతుర్ని కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను. వాళ్ళిద్దరి సంతోషం కోసం ఏదైనా చేస్తాను అనంటాడు రాజ్. ఆ సమయంలో అప్పు, కళ్యాణ్ అక్కడికొస్తారు. రాజ్ కుటుంబ సభ్యులు మాట్లాడుకుంటున్న తీరు చూసి ఎమోషనల్ అవుతారు. అప్పు రావడంతో కావ్య సంతోషపడి పుట్టబోయే బిడ్డ గురించి రాజ్ పడుతున్న ఆనందం గురించి మాట్లాడుతూ, బావ అనుకున్నట్టు నాకు కూతురు పుడుతుందా కొడుకు పుడతాడా చెప్పప్పు అని కావ్య అంటే మౌనంగా ఉండిపోతుంది అప్పు. నాకెవరు పుడతారు అని కావ్య మళ్లీ అడిగితే నీకెవరు పుట్టరక్కా అంటూ బాంబు పేల్చుతుంది. ఏంటప్పు, ఎవరు పుట్టకపోవడం ఏంటి అని రాజ్ ఆందోళనగా అడుగుతాడు. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ పుడితే నువ్వు చచ్చిపోతావు, బిడ్డను వదులుకోక తప్పదు, లేకపోతే ఇద్దరూ చనిపోతారని డాక్టర్ చెప్పారు అని అప్పు అనగానే నేను నా బిడ్డను వదులుకోలేను అని కావ్య స్పృహ తప్పి పడిపోయినట్టు అప్పు కలగంటుంది. వెంటనే అక్క దగ్గరకొచ్చి గట్టిగా కౌగులించుకుని ఎమోషనల్ అయిపోతుంది. అయితే వారిద్దరినీ చూసి రేవతిని ఇంటికి తీసుకొచ్చామన్న ఆనందంలో కంటతడి పెడుతోందని రాజ్ అంటాడు. అలా అందరూ ఆనందంలో మునిగిపోతారు. కావ్యకు నిజం చెప్పలేకపోవడంపై అప్పును కళ్యాణ్ ప్రశ్నిస్తూ, ఏమైంది పొట్టి, ఎందుకు నిజం చెప్పలేదు అనంటే నా వల్ల కావడం లేదు కూచి అనంటుంది. దాంతో ఎన్నాళ్లు నిజం చెప్పకుండా దాచిపెడతాం, ఇలా దాచిపెడితే అబద్ధం చెప్పినట్టు అవుతుంది కదా అనంటాడు. దాంతో మంచివాళ్లకే ఎందుకీ పరీక్ష, ఎంతోమంది అనాథలు పెరుగుతున్నారు, అక్కకే ఎందుకిలా జరుగుతోంది అని బాధపడుతూ ఉంటే ఈ నిజాన్ని కావ్యకు చెప్పొద్దు, వదిన కాకుండా అన్నయ్యకు చెబుదాం అని కళ్యాణ్ అంటాడు. బావ ఈ నిజాన్ని విని తట్టుకోగలడా? పుట్టబోయే బిడ్డ గురించి ఎన్నో కలలు కంటున్నాడు, నిజాన్ని తట్టుకోలేడు అని అప్పు అంటే అన్నయ్యకి చెబితే తట్టుకోగలడు, ఈ రోజు ఏదో ఒక సమయం చూసి నిజం చెప్పేస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు అనంటాడు కళ్యాణ్ అప్పుతో. అన్నయ్యకు నిజం చెప్పాలి అని కళ్యాణ్ వెళితే ఎదురుగా కొన్ని గిఫ్ట్ ప్యాక్స్ తీసుకుని వస్తూ ఉంటాడు రాజ్. ఏంటది అని కళ్యాణ్ అడగ్గానే, కొన్ని నెలల్లో మనకు పిల్లలు పుట్టబోతున్నారు కదా, అందుకే వారికి కొత్త బట్టలు తీసుకొచ్చాను. వాస్తవానికి నా బిడ్డకే తెద్దామని అనుకున్నాను, కానీ నీవు బాధపడతావని నీ బిడ్డ కూడా తీసుకొచ్చాను. కలర్ విషయంలో ఇద్దరం గొడవ పడకూడదని ఇద్దరికీ ఒకే కలర్ తీసుకొచ్చాను అనంటాడు రాజ్. అది చూసి కళ్యాణ్ కళ్ళనీళ్లు పెట్టుకుంటాడు. దాంతో ఏంట్రా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు అని అడిగితే, నీకో విషయం చెప్పాలి, బయటికెళ్లి చెప్పుకుందాం అని రాజును కళ్యాణ్ బయటికి తీసుకువెళతాడు. ఇక తదుపరి ఎపిసోడ్కు సంబంధించిన ప్రోమోలో కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డ పరిస్థితి గురించి రాజుకు కళ్యాణ్ వివరించే ప్రయత్నం చేస్తాడు. డాక్టర్లు చెప్పిన విషయాన్ని చెబుతూ గర్భంలో ఉన్న బిడ్డను తొమ్మిది నెలలు మోస్తే తల్లికి బిడ్డకు ఇద్దరికీ ప్రమాదమే, కాబట్టి గర్భాన్ని తీసేయాలి. ఆ విషయం ఎలా చెప్పాలో తెలియడం లేదు, నేనా విషయం చెప్పలేను అని కళ్యాణ్ అంటే నువ్వే చెప్పాలి అంటాడు రాజ్. ఈ సమస్య వచ్చింది అప్పుకి కాదు కావ్యకు అంటూ కళ్యాణ్ అసలు విషయం చెప్పడంతో రాజ్ షాక్ అవుతాడు.